హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చిన యేసుప్రభు వారికే సమస్త మహిమ ఘనత స్తోత్రం చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. కావున నీవు బలిపీఠం నొద్ద అర్పణం నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం నెదుటనే నీ అర్పణం విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పింపుము. మనం అనుకుంటూ ఉంటాం, రోజు బైబిల్ చదువుతున్నాము, దశమ భాగాలు కానుకలు చెల్లిస్తున్నాము, రోజుకు మూడుసార్లు ప్రార్థన చేస్తున్నాము, దేవునినే నమ్ముకున్నాము, కానీ ఈ కష్టాలు ఎందుకు మనల్ని బాధిస్తున్నాయి, ఈ అనారోగ్యాలు ఎందుకు బాధ పెడుతున్నాయి అని అనుకుంటూ ఉంటాము. ఒకసారి మన ప్రార్థనను పరిశీలించుకోవాలి. మనము అర్పణలు అర్పించేటప్పుడు, ప్రార్థించేటప్పుడు దేవుడు మనకు ఏం బోధిస్తున్నారో వినాలి, విని ఆచరించాలి. దేవుడు ఈరోజు మనకు క్షమాపణ గురించి బోధిస్తున్నారు. యేసుప్రభు వారు సిలువలో కార్చిన తన రక్తం ద్వారా మనకు మన పాపాలకు క్షమాపణనిచ్చారు. ఆయన మనల్ని క్షమించిన రీతిగా మనము మన ఎడల తప్పు చేసిన వారిని క్షమించాలి. కొన్నిసార్లు మనం మంచి చేసినా వాళ్ళు బాగుండాలని కోరుకుని వారి ఉన్నతికి కృషి చేసిన వారి నుండి తిరస్కరణను, దూషణలను ఎదుర్కొని మనం ఇంత మంచి చేసినా వీళ్ళు అర్థం చేసుకోకుండా నన్ను దూషిస్తున్నారు అని బాధతో మన హృదయం గాయపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో క్షమించడం కష్టమే, కానీ ఆ గాయం మనం వారిని క్షమించి మాపుకోవాలి. కానీ దాన్ని గుర్తు చేసుకుంటూ ఆ గాయాన్ని ఇంకా పెంచుకుంటూ పోతే మనం దానికి బంధింపబడి దానికి బానిసలం అవుతాము. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రాజు, దీప కొత్తగా వివాహం జరిగిన భార్యాభర్తలు. వారు చాలా అన్యోన్యంగా జీవించేవారు. దేవుని కృపలో వారికి ఒక అమ్మాయి జన్మిస్తుంది. రాజుకు పాప మీద చాలా ప్రేమ. పాప ఏడిస్తే చాలు, దీప పాపను బాగా చూసుకో, పాప ఏడుస్తుంటే ఏం చేస్తున్నావు అంటూ దీపను దండించసాగాడు. పాపను చూసుకోవడం తల్లిదండ్రులు ఇద్దరి బాధ్యత. కానీ రాజు దాన్ని విస్మరించి పాప ఏడ్చినా, పాపకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా దీపను తిట్టేవాడు. పాపని ఎంత బాగా చూసుకుంటున్నా తను గుర్తించడు. తను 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 చూసుకోకపోగా నన్నే ఎప్పుడు దూషిస్తున్నాడు అని బాధతో హృదయం గాయపడి ఇక ఇతనితో జీవించలేనని తీర్మానానికి వచ్చి తమ చర్చి దైవజనుని వద్దకు వచ్చి ఇక అతనితో జీవించలేనని చెప్పగా ఆ దైవజనుడు ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడగా అతనికి అర్థమైంది, రాజు దూషించడం వల్ల దీప గాయపడి అంత బాధ అతనికి కలగాలని అతన్ని పరుషంగా మాట్లాడేది. అలా ఇద్దరూ సూటిపోటి మాటలతో ఒకరిని ఒకరు గాయపరుచుకుంటూ క్షమించుకోవడం మర్చిపోయి చివరకు కలిసి జీవించలేనంత దూరం వెళ్ళారని గుర్తించి వారికి ఒక మూడు నెలలు నేను చెప్పినట్లు ప్రవర్తించి కలిసి ఉండండి, మూడు నెలల తర్వాత రండి, అప్పుడు ఇలాగే ఉంటే అప్పుడు ఆలోచిద్దాం అని ఒకరినొకరు క్షమించుకోండి, పాపను ఇద్దరూ కలిసి చూసుకోండి, తప్పు చేశాము అనిపించగానే క్షమాపణ అడగండి అని చెప్పి పంపారు. మూడు నెలల తరువాత వారు సంతోషంగా పాపను ఎత్తుకొని వచ్చారు. దైవజనునికి తమ కృతజ్ఞతలు తెలిపి, ఇప్పుడు మా మధ్య ప్రేమ ఐక్యత పెరిగింది, ఒకరినొకరు క్షమించుకుంటూ ప్రేమతో ఆనందంగా సంతోషంగా జీవిస్తున్నాము అని సాక్ష్యం చెప్పారు. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ కలవారై ఉండుడి. ప్రేమ క్షమాపణ ఉన్న చోట తప్పులు పెద్దవిగా కనిపించవు. తప్పులు చేయని వారు ఈ భూమి మీద ఎవరూ ఉండరు. యేసుప్రభు వారు మీలో తప్పు చేయని వాడు మొదట రాయి వేయమనగా అక్కడ ఎవ్వరూ నిలవలేదు, అందరూ వెళ్ళిపోయారు. అంటే తప్పు చేయని వారు ఎవ్వరూ లేరు. ఆయన రక్తంలో కడుగబడిన మనం ఎదుటివారి తప్పులను క్షమించాలి. మన ప్రార్థన, మన అర్పణలు అన్నీ సమర్పించే ముందు దేవుడు నీ ఎడల తప్పు చేసిన వారిని క్షమించమని బోధిస్తే వెంటనే లోబడి వారిని క్షమించి అర్పణలు అర్పించాలి. సరే ప్రభువా క్షమించేశాను అంటూ మనల్ని బాధ పెట్టిన వారు జ్ఞాపకం వచ్చినా, వారి గురించి మాట్లాడేటప్పుడైనా మళ్ళీ వారు చేసిన గాయం జ్ఞాపకం తెచ్చుకుని బాధపడకూడదు. వాటిని పూర్తిగా మర్చిపోయి వారిని ప్రేమించాలి. ప్రేమ అనేక పాపములు కప్పును అని ప్రభువారు బోధిస్తున్నారు. క్షమించడం కష్టమే అయినా ప్రభువారి సహాయంతో క్షమించడం నేర్చుకుని క్షమించి మన ఆశీర్వాదాలకు ఎటువంటి ఆటంకాలు లేకుండా చూసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా దేవా సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికై వందనాలు తండ్రి. ఈరోజు మాకు క్షమాపణ గురించి నేర్పుతున్నందుకు వందనాలు తండ్రి. మాకందరికీ క్షమించే హృదయం దయచేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎవరి వల్లనైనా అవమానాన్ని, తిరస్కరణను ఎదుర్కొని బాధపడుతూ గాయంతో వారిని క్షమించలేక ఉన్నారో ప్రభువ, వారిని ఇప్పుడే మీ కృపాహస్తంతో తాకి వారి గాయాన్ని మాన్పండి. వారికి క్షమించే హృదయం దయచేయండి. వారి ఆశీర్వాదాలు ఆలస్యం కాకుండా వారిని ఇప్పుడే మీ ఆశీర్వాదాలతో నింపండి. వ్యాధి లేమి వారి కుటుంబాల్లో నుండి తీసివేసి వారికి స్వస్థత సమృద్ధిని దయచేయండి. కదలని ఆర్థిక సమృద్ధితో వారిని నింపండి. అన్ని రంగాలలో వారిని అభివృద్ధి పరచండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. Thank you Jesus. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, దిగులు పడకండి, నిరీక్షణ కోల్పోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. Thank you Jesus. God bless you.